ఒకప్పుడు గరుత్మంతుడు తాను శ్రీహరి వాహనాన్నని, అమృతాన్ని సాధించానని, శ్రీహరిని ముల్లోకాలకు సునాయాసంగా తీసుకెళ్లగలిగే సామర్థ్యం కలవాడినని గర్వపడి ఇతరులను చులకనగా చూడసాగాడు. ఇది గమనించిన మహావిష్ణు ఒకరోజు నారదుడు మరికొంతమంది మునులు తనను దర్శించడానికి రాగా పక్కనే ఉన్న గరుడిపై చెయ్యి వేసి వారితో సంభాషించసాగాడు. విష్ణుమూర్తి చెయ్యి బరువు పెరిగి పెరిగి గరుడు భరించలేనంత భారం కాగా నొప్పితో సొమ్మసిల్లుతాడు గరుడు. మునులు నిష్క్రమించిన తరువాత స్వామి గరుడి మీద వేసిన చెయ్యి తీసి అతనిని తన చేతితో నిమరగా స్పృహలోకి వచ్చిన గరుడు స్వామి పాదాలపై పడి, దేవా, ఈ సృష్టిలో నీకంటే అధికులు ఎవరూ లేరు. అది గ్రహించక గర్వంగా ప్రవర్తించాను. నా అపరాధాన్ని క్షమించమని ప్రార్థిస్తూ స్వామి పాదాలపై పడి వేడుకోగా ప్రసన్నుడవుతాడు శ్రీహరి.